వీడియోలు తీ, తర్వాత కెమెరా
వీడియో ఆన్లో ఉందిరా టీయా.
తీ, ఇవి చుట్టుపక్కల తీయ.
ఫస్ట్ నీ తీ, ఫస్ట్ నీ తీ. ఆ మాట్లాడడం వద్దు, సెకండ్ నీటి తీయ.
చూసావా ఎలా ఉందా? ఇంకా సగం ఉంది.
ఈ దండకాల నేను చూసారా, ఇందులో మేము వెళ్తున్నాం.
అది ఫస్ట్ చూపించాలరా నువ్వు, అంతసేపు సొల్లేసి తర్వాత చూపిస్తే ఎవరు చూస్తాడు?
చాలా ఛేదించుకుని వచ్చాం. అగోండి ఆ ఎదురు కనిపిస్తున్న టవర్ ఉంది చూసారా పైన, అదే కొండ. ఇంకా ఎక్కాల్సింది ముప్పై ఆరుల ఆట ఉంది, ట్వంటీ పర్సెంట్ ఉంది. అగోండి కోట, చిన్న గోడలా కనిపిస్తుంది చూసారా, అదే కోట. వచ్చాం, ఇక్కడ వరకు రీచ్ అయిపోయాం. ఏంటిది పామా ఏంటి?
బామా
Side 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 side.
సాలిపూరుగురా పెద్దది బాగుందంటే
ఏదేది
ముందుకెళ్ళి దగ్గరికి వెళ్ళి కదులుతుంది, అందుకే గూడు చెడగొట్టలేదు. ముందు
ఒకటి అమ్మ ఏంటి అంతుంది
జూమ్ చేయి, పెట్టి దగ్గర పెట్టి, కానీ జాగ్రత్త, విషపురుగే జాగ్రత్త.
కర్ర తీయే. ఆగు ఆగు, గెలక్కుదండి ఆగు,
ఫస్ట్ నీ తీ, ఫస్ట్ నీ తీ, కట్ చేసి దగ్గర నుంచి ఫోటో తీ.
అది ఎగిరిపోద్ది మీదకి.
ఎగరదు నువ్వు ఫోటో తీ, ముందు ఫోటో తీరా. ఆ తోవంటే ఇంకెళ్ళాలి,
నీళ్ళు తీరా.
వాటరా ఇప్పుడు చెప్పావు నువ్వు, వాటర్ తీస్తున్నా
నాకు అసలు ఓపిక లేదు చెప్పడానికి.
నాకు. ఇది మేము వచ్చిన రూటు, ఈ భూజీలు వచ్చాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు మేము ఎక్కిన కొండ అయితే చూసారు కదా, లోతు ఇంతవరకు ఎక్కాం, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం, పైకి ఎక్కాక కలుద్దాం.
గుచ్చుకున్నా సరే వెళ్ళి వచ్చేస్తాం.
బతుకుంటే బతుకు
హాయ్ ఫ్రెండ్స్, అని నేను ఇంకోలాగా అనట్లేదు, చేతిలో కర్ర ఉంది ఒకటి వేసేస్తాను బుర్ర మీద, అది గ్యారంటీ.
అది రెడీగా ఉంచు. కత్తి వెంకటేష్ నువ్వు కత్తి సెల్ లోపల పెట్టి వీడియో ఆన్లో ఉంచవా?
ఆఫ్ చేసి ఇప్పుడు మనం బయలుదేరింది లేట్ రా, బెగెక్కి బెదిగాలి, ఏకంత టైం అయ్యింది. అటు వెళ్తే నీకు ఫ్లాట్గా ఉంటుంది, ఇలాగ అప్పులాగా ఉండదు.
మనం ఇంకా ఎంత వాట ఎక్కాలి తెలుసా మనం.
మొత్తం అలా రౌండ్ తిరుగు స్లోగా స్లోగా.
ఓ my God God
చూడండి ఫ్రెండ్స్, కొండ వెలగాడ కొండ మీద నుంచి యువతల వైపు జడ్జాపేట, కొండకరకం, కొండ వెలగాడ, ఈ ఊర్లన్నీ చూడండి. రావట్లేదు బయటికి, మాట కూడా రాలేదు
ఫ్రెండ్స్, కొండ వెలగాడ మీద కోట ఉన్న కొండ మేము ఇప్పుడే వచ్చేసాం. ఆ పైన కనిపించే టవర్లు ఇవి, కొండ మీద కనిపించే టవర్స్.
నాకు అసలు.
అటువైపు అంతా విజయనగరం సిటీ, ఇటువైపు కనిపించట్లేదు. మీకు రెండు నిమిషాల కోట చూపిస్తా. కొండ వెలగాడ మీద ఉన్న కోట, టవర్స్.
ఆల్రెడీ అన్నీ చూపించాను కానీ అటు వెళ్దాం పదకో.
గాయస్, ఇవి కొండ వెలగాడ కొండ మీద ఉన్న టవర్స్. అగో అదిగోండి టవర్, కోట కనిపిస్తుంది. ఇప్పుడు టవర్ ఎక్కుతున్నాం, పట్టుకోబావా అలా చూపించు, ఆడికి స్పెండ్ చేయి. ఇప్పుడు చెప్పేట.
సరే
ఏంటో నువ్వు చూపిస్తాను ఇలాగే.
వావ్, బుర్ర పాట్స్.
ఇవే పైకి పెడుతున్నా.
అమ్మని అమ్మ,
ఇది బరువు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మన విజయనగరం సిటీ.
ఒక్కొక్కడు ఒక్కొక్కరి దగ్గర సెల్ అందుకుందరు.
ఇటు సైడ్ చూస్తే మనకి జర్జాపేట, కొండవెలగాడ, అది ఆ చివరి ఊరు, ఇది ఊరు, ఇవన్నీ ఇంకా చుట్టూరు ఉన్న పొలాలు.
ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్
ఇదిగోండి మన సాహస వీరులు టవర్ ఎక్కి దిగుతున్నారు. కొండ ఆల్ట్ మొత్తం పైనే ఉన్నాం.
ఆయన దయచేసి ఎవరు రావద్దు.
ఈ కొండ మీద ఇక్కడ టవర్ వేస్తారు, ఇక్కడే ఉన్నాం. పక్కనే కోట కూడా ఉంది, ఇంకోసేపట్లో అది కూడా చూస్తారు మీరు. ఓకే,
వచ్చేసాం వచ్చేసాం కోట దగ్గరికి. ఇదే కొండ వెలగాడ కొండ మీద ఉన్న కోట, మన విజయనగరం నుంచి కనిపించే కోట, కొండ, చాలా ఎత్తైన కొండ.
పైకి ఎక్కుదామా? మెట్లు లేనట్టు ఆడవాళ్ళకి ఎక్కారా? పేర్లు రాశారు
పేర్లు రాసి మనం రాద్దాం.
పైకి మెట్లు ఏంటన్నా?
ఇప్పుడు ఆ కోటలోకి వెళ్ళే దారి ఏంటి?
మీరు అక్కడ ఉంటే రాదు, నేను అడిగేస్తే వస్తుంది.
నేల నూతులు గట్రా ఉంటే చూసుకునేస్తే బాగుంటుంది.
అదే నేను అడిగేస్తే వస్తుంది. దారి అది అటు వెళ్ళకుండా రాకుండా మీరు రాదు.
మా సాహసికుడు మణికంఠ గారు దారి చూపిస్తున్నారు ఈ కోటలోకి.
అలాగే వెళ్దాం బా. అలాగే ఈ సైడ్ చూద్దాం, ఇక్కడ రాయి ఉంది.
ఈ కోట ఎందుకు కట్టి ఓ సీట్
అటొక్కలు ఇటొక్కలు వెళ్దాం, ఇటు వద్దా? లోతు ఎక్కువ ఉంది కాకపోతే
బావా, అటు సైడ్ వెళ్ళినా వేస్ట్ రా. కోట చుట్టూ ప్రదర్శన చేయాలి తప్ప ఇంకేటి లేదు.
ఇటు సైడ్ వెళ్తే ముందుకు
ఓకే ఉందా దారి?
దారి ఇట్లా మమ్మల్ని అలా తిరగడమే గడ్డిలోని. అయిపోయి ఈ చివరికి ఇటువైపు వస్తాం అంతే.
ఈ లోపల నుంచి వెళ్ళిపోతే
ఇటు మొక్కలు ఉన్నాయి, వెనక వైపు ఉందేమో చూద్దాం.
ఓకే. ఇటువైపు కోటలోకి వెళ్ళడానికి దారి లేదు. మనకు కనిపిస్తున్న కోటకు సైతం మనం ఇప్పుడు వెళ్ళలేము, ఎందుకంటే బాగా దారుణంగా ఉంది.
మరి ఇటు సైడ్ ఇలాగ వెళ్ళారా? ఒకప్పుడు మొక్కలే ఉండేవి కాదు, వెళ్ళేవారు కదా.
ఇదే కోట,
అవతల వైపు వెళ్ళి చూద్దాం.
కొండ వెలగడ కొండ మీద ఉన్న కోట.
బ్రో ఫోటో తీరక.
రావాలనుకుంటున్నాం కానీ ఈ రోజు అయ్యింది, కానీ సాధించాం.
ఇక్కడ కొండ మీద వాతావరణం అయితే సూపర్.
ఎక్సలెంట్, సూపర్.
ఇలాంటి వాతావరణాన్ని మామూలు మన ఏరియాలో అయితే దొరకదు. నో పొల్యూషన్ లేదు, చాలా బాగుంది.
కొండ మీద కోట మీద ఎక్కాలి మనం, మన విజయనగరం సిటీని చూడాలి.
పురాతన కోట చూసారు, ఆఖరికి అలా అయిపోయింది.
ఓకే బావా, ఇక సెల్ ఆపేసి మనం ఇంకా స్టార్ట్ చేద్దాం కిందకి జర్నీ, ఎందుకంటే చాలా జర్నీ ఉంది కిందకి.
ఓకే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మేము
పదిన్నర స్టార్ట్ చేసాం, రెండున్నరకు వచ్చాం. ఇప్పుడు దిగడానికి ఎంత టైం పడుతుందో తెలీదు. Okay bye.
Okay bye friends, అయిపోయింది ఇంకా మా జర్నీ. ఇంకా కిందకి దిగుతాం, మీ దగ్గరికి వస్తాం.
రోడ్డు మీదకి వచ్చినప్పుడు కలుద్దాం.